పీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయస్ తాకట్టులో ఉన్న బంగారాన్ని పిలిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడదు మరీ వివరాలకు సంప్రదించండి ట్రిపుల్ సెవెన్ వన్ ఆహారం లేకపోవడం దీవలం అందరం ఎక్కువ చూస్తాం దానితో ప్రోటీన్ దానికి ప్రోటీన్ అనేది చాలా అవసరం గర్భించిన విధంగా మంచి ఆరోగ్యవంతకరమైన విశువులు జరిగించాలంటే ప్రోటీన్ అవసరం అలా ప్రోటీన్ గురించి ఆలోచన చేసి ఈరోజు ప్రతి గ్రామంలో ఒకటి అంగన్వాడీ సెంటర్ల ద్వారా మనము ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గర్భిణులకు మనం ఈరోజు ప్రోటీన్ పిన్ను ఐరన్ సిరప్ ఇవ్వాలని ఆ నిర్ణయానికి వచ్చినాం అది ఈ మండలంలో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం మనము కాబట్టి ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి ఈరోజు సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ లబ్ధిదారులు గతంలో కంటే దాదాపు డబుల్ అయిదు అంటే మనం కూడా ఎవరు కూడా మన ప్రాంతంలో మన కార్యకర్తలు ఎవరికైనా చిన్నపాటి ఆరోగ్య సమస్య వచ్చినా మరి వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుండి వాళ్ళ బిల్స్ సేకరించి వాటన్నిటిని కూడా కూడా త్వరిత పంపిస్తే వాళ్ళందరికీ కూడా మనం లబ్ధి చేకూర్చుకోవాలైతే చిన్న కుటుంబాలు అరవై వేల వరకు వస్తుంది అరవై అంటే కూడా ఆ కుటుంబానికి పెద్ద అమౌంట్ కాబట్టి మనం అందరం కూడా నుండి డాక్యుమెంట్స్ ఉంటే మనం కూడా దగ్గర నుండి ఆ సమకూర్చి ఆ లబ్ధిని చేకూర్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ముందున్నారని ఈ విధంగా మళ్ళీ ఒక దాదాపు నేను అనుకున్నా ఇంకో పదిహేను ఇరవై రోజులైన మండల నాయకులు అందరూ ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఒక మండల స్థాయి సమావేశం కూడా అందరూ తెలుసుకొని పెద్దలు మాధవ మదన్ రెడ్డి గారిని జిల్లా అధ్యక్షులు ఆంజనేయుల గారిని సుభాష్ రెడ్డి గారు అందరికి పిలుచుకొని మనం ఒక జిల్లా పార్టీ మీటింగ్ పెట్టుకుందాం మన మండర్ స్థాయి పింటింగ్ పెట్టుకుంటే మన గ్రామ గ్రామంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి రాజకీయంగా మరి మనం అక్కడ తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయి మనం ఆ గ్రామాల్లో ఏమన్న అభివృద్ధి పనులు మన పింటింగ్లు ఉన్నాయి వాటి మీద పూర్తి అవగాహన వస్తే వాటి మీద మనం మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి జిల్లా మంత్రి దామోదర్ రాజరత్మ గారి దృష్టికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మరి వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి పనులను కూడా ఒకటి ఒకటి చేర్చుకున్నట్లయితే మీరు కూడా మంచి గ్రామాల్లో మంచి పేరు అదే అదేవిధంగా వచ్చే మరి ఈసారి అందరికి మీ అందరు రాయకున్నారు కాబట్టి ఇప్పుడే చెప్తున్నా మరి ఎన్ఆర్జీఎస్ నిధులు ఈసారి కొంచెం మీరు మీరు అందరు ఉత్సాహంగా ముందరకు వస్తే మా గ్రామంలో దీని పనులున్నాయి మేము చేపించుకుంటా మనం ముందరికి పోస్తే మనం ఈసారి ఎక్కువ ఎన్ఆర్ఎస్ నిధులు కూడా తీసుకొచ్చి మరి అదేవిధంగా గతంలో మన అందరితో మాట్లాడుతున్నప్పుడు నా దృష్టికి విషయం మనం మంజిరా నది పొండి ఉన్నటువంటి చాలా గ్రామాలకు మరి ఆ ఏరు స్వైపు పోయే పొలాలకు ఆ రోడ్ల పరిస్థితులు బాగలేవనేది శ్రీరామ్ మీరు అందరూ కూడా ఒకసారి డిస్కస్ చేసినాం కొన్ని అందరూ కూడా చెప్పి కాబట్టి దాని మీద కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం ఈసారి ఎన్ఆర్జీ నిధులలో ముఖ్యంగా మా పొలాల పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఆ మెట్రల్ రోడ్ ఆ మెట్రల్ రోడ్ గురించి కూడా మనం ప్రయత్నం చేద్దాం ఎందుకంటే ఇది చాలా గ్రామాలకు ఉన్నటువంటి సమస్య మనకు వేరే నిధులు రావాలక్కడ మనం వేరే ఎస్టా కానీ మన కానీ పెట్టుకోవాల్సిన పరిస్థితి కేవలం ఎన్ఆర్పి మాత్రం పెట్టుకోగలుగుతాం కాబట్టి ఈసారి మనం అందరం కూడా ముఖ్యంగా ఇది కొన్ని మండలాల్లో ఉన్నది సమస్య ఈ ఈ కొన్ని మండలాల్లో ముఖ్యంగా ఈ కాకినూర మండలంలో చిచ్చేరు మండలంలో అకాశ కోసం మరి కొంచెం తర్వాత నెత్తుంటి మండలాల్లో ఉన్న సమస్య తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారలు ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో